పల్లవి వాళ్ళ కాలేజ్లో చూపిస్తూ ఉంటారు. ఇక చరణ్ ఏమో ఆ కాలేజ్కి ముందుగా వచ్చేస్తాడనమాట. అయితే అక్షిత అప్పుడే కాలేజ్కి వస్తూ ఉంటే హాయ్ చరణ్ అని చెప్పి, హాయ్ అక్షిత అని చెప్పి పలకరించుకుంటూ ఇద్దరు హక్ చేసుకుందాం అని చెప్పి దగ్గరికి వస్తూ ఉన్న టైంకి అప్పుడే పల్లవి వచ్చి వస్తుందన్నమాట నడుచుకుంటూ వీరిద్దరి మధ్యలోకి. ఇక అటు పల్లవి మధ్యలో ఉండేసరికి పల్లవిని అటేమో చరణ్ ఇటేమో అక్షిత హక్ చేసుకున్నట్టు అయిపోతుంది. ఏయ్ మా ఇద్దరి మధ్యలో ఎందుకు వచ్చావే అని చెప్పి అక్షిత తిడుతూ ఉంటుంది పల్లవిని. అప్పుడు పల్లవి అంటుంది, నేనేమి మీ ఇద్దరి మధ్యలో రాలేదు, నేను క్యాజువల్గా నడుస్తూ వస్తూ ఉంటే మీరే చూసుకోకుండా వచ్చి నన్ను పట్టుకున్నారు, నేనేమి మిమ్మల్ని డిస్టర్బ్ చేయలేదు అని చెప్పి అంటూ ఉంటుంది పల్లవి. ఆ తర్వాత ఇక పల్లవి, అవును చరణ్, ఇందాకే బామ్మగారు నాకు కాల్ చేశారు, నా కోసం లడ్డూలు ఏవో పంపించారంట కదా అని చెప్పి అనగానే ఇక లడ్డూల బాక్స్ ఓపెన్ చేస్తాడనమాట చరణ్. నాకు ఈ లడ్డూలు చూస్తే ఎంత ఇష్టమో తినేయాలనిపిస్తుంది అని చెప్పి అనగానే ఇక అప్పుడు చరణ్ అంటాడు, ఈ పల్లవి ఈ లడ్డూలన్నీ తినలేదు అని చెప్పి నాది పందెం అని చెప్పి 1000 రూపాయలు ఏదో పందెం వేసుకుంటారు. ఇక మిగతా అక్కడ ఉన్న క్లాస్మేట్స్ అందరూ కాలేజ్ వాళ్ళు కూడా పల్లవి తింటుందని కొంతమంది, తినదు అని చెప్పి కొంతమంది అలా బెట్లేసుకుంటూ ఉంటారు. ఇక పల్లవి ఏమో కూర్చొని ఆ లడ్డూలని మొత్తం అన్ని చువ్వ లడ్డు దాకా లాగి చేస్తుంది. ఇక అలా తినేసరికి ఇటు చరణ్ ఒక్కసారిగా అటు అక్షిత షాకింగ్గా అలా చూస్తూ ఉంటారు. ఇక ఇంతే అండి ప్రోమోలో చూపించింది. ప్రోమో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thanks for watching.